లేకపోవటం, తక్కువ ఈల్డ్ రావటం వల్ల వాళ్ళకి గిట్టుబాటు ధర కాకపోవటం, వాళ్ళని సపోర్ట్ చేయడం కోసం మినిమం సపోర్ట్ ప్రైస్ గవర్నమెంట్ వాళ్ళని ఆదుకోవటం ఒక విధంగా పెట్టడం వల్ల వీళ్ళకి అది వైబిలిటీ కాకపోవటం వల్ల మిస్ మ్యాచ్ జరుగుతూ ఉంది ఈ రోజున. దీనికి మూల కారణాలు సీడ్స్ క్వాలిటీ పెంచి రైతులకు ఈల్డ్ పెంచితే వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది. వీళ్ళకి ఇన్పుట్ కాస్ట్ తగ్గే విధంగా ప్లాన్ చేస్తే వీళ్ళు సర్వైవ్ అవుతారు. ఇవన్నీ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి కాటన్ని ginning, spinning, weaving, fabric work ఇక్కడ ఉంది. దీని తర్వాత అడ్వాన్స్డ్ ప్రాసెసింగ్ చేసి ప్రోడక్ట్ చేసే విధంగా చేయాలి. దాదాపు 400 కోట్ల రూపాయల దాకా అవుతుంది అంటున్నారు. వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలు అంత డబ్బులు పెట్టుకోలేనటువంటి పరిస్థితి. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైనా 50% అన్న సబ్సిడీ వస్తే వాళ్ళు పెట్టుకుంటే ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ వస్తుంది, ఎంటైర్ ఇండస్ట్రీ బాగుపడుతుంది అనేది వాళ్ళ ఇది. అవి కాకుండా వీళ్ళకి కొంచెం పవర్ అవి ఇవి కొన్ని లోకల్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ నేను ఎంపీ గారు అర్థం చేసుకున్నాం. ఇప్పుడు అసలు వీళ్ళ ప్రాబ్లం.
పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కేంద్ర ప్రభుత్వం ఏమో సహకరించడం లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోడీ గారి నాయకత్వంలో దీన్ని దృష్టి కేంద్రీకరించి ఈ రంగాన్ని బతికించాల్సినటువంటి అవసరం ఉంది. రివైవల్ చేయాల్సినటువంటి అవసరం కేంద్ర ప్రభుత్వం మీదనే ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాలతోటి ఇండస్ట్రీని ప్రోత్సహించి ఇన్సెంటివ్స్ ఇచ్చేటువంటి పరిస్థితి కొంతమేరకు తగ్గింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వమే దీనికి స్పెషల్ ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్రోత్సహించకపోతే మిగిలిపోయిన 50% ఇండస్ట్రీ కూడా ఏ రోజుకు ఆ రోజు మూసివేసేటువంటి ధోరణిలో యాజమాన్యాలు ఉన్నాయి. ఇప్పటికే ఎన్పిఏలు 50% అబోవ్ ఎన్పిఏలు అయిపోయింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఆదుకోకపోతే ఎన్పిఏలు పెరుగుతాయి. ఎన్పిఏలు పెరిగితే ఎవరికి నష్టం? కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి బ్యాంకులు నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా దీని మీద లక్షలాది మంది బతుకుతున్నారు. లక్షలాది మంది ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఉందో 2 లక్షలకు పైబడి ఉన్నారు దీని మీద ఆధారపడి. డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉపాధి కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని మా పెమ్మసాని గారు, కేంద్ర మంత్రి గారు ఫస్ట్ టైం చిలకలూరుపేట వచ్చారు. టెక్స్టైల్ బాగా ఎంత మేరకు అవగాహన చేసుకోవాలో అవగాహన చేసుకున్నారు. మా ఎంపీ గారు వారిద్దరూ కలిస్తే ఈరోజు కేంద్రంలో సాధించలేనిదంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఇది జెన్యూన్ ప్రాబ్లం, బతికించాల్సినటువంటి సెక్టారు. కాబట్టి దీని మీద వారిద్దరు రావడం ఈరోజు చాలా సంతోషం. దీని మీద దృష్టి కేంద్రీకరించి టెక్స్టైల్ కానీ పత్తి రైతుల మీద కానీ వారు గనక చర్యలు తీసుకుంటే తప్పకుండా ఈ రంగానికి న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది.